గుంటూరులో స్వాగత్ రెస్టారెంట్ స్వీట్స్ డ్రై ఫ్రూట్ షోరూమ్ నూతన ప్రారంభోత్సవం డొట్ ప్రత్యేకమైన స్వీట్స్ బేకరీ చాక్లెట్ ఐటమ్స్ అందరికీ అందుబాటులో చాక్లెట్ ప్రియుల కోసం మరియు స్వీట్స్ను ఆస్వాదించే అతిథుల కోసం వినూత్న ఆలోచనతో బేకరీ సంబంధించిన కేకులను ప్రత్యేకంగా తయారు చేస్తూ అందరికంటే మిన్నగా సరికొత్త ఆలోచనతో గుంటూరు నగర ప్రజలకు ఒక వినూత్నమైన స్వీట్స్ మరియు చాక్లెట్స్ కేకులు బేకరీకి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ కూడా అత్యంత నాణ్యతతో కస్టమర్ల యొక్క అభిరుచి ఆలోచనలకు అనుగుణంగా అందించేందుకు గుంటూరు లార్జీ సెంటర్లో అరండల్పేట పదహారు లైన్ నందు స్వాగత్ రెస్టారెంట్ బేకరీ స్వీట్స్ చాక్లెట్ షాప్ను శనివారం నూతనంగా ప్రారంభించారు ఄిమాతమా మృన Бింన మారకరి కారగార పాదబ నగర ప్రజలందరికీ కూడా మేము ఒక ముఖ్యమైన సందేశాన్ని తలుచుకుంటాం ఈరోజు అరుణాలు పదహారవలే లాంచ్ సెంటర్ దగ్గర మేము స్వాగతం అని చెప్పి ఒక కొత్త ఫుడ్ మాల్ని ఓపెన్ చేస్తున్నాము మీ అందరూ ఆహ్వానితులే ఓపెనింగ్ ఈ రోజు కాబట్టి ఫస్ట్ వన్ వీక్ చాలా అట్రాక్టివ్ ఆఫర్స్ కూడా ఉంటాయి అందరినీ రావాల్సిందిగా కోరుకుంటున్నాం ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి మేడం ఓపెనింగ్ సందర్భంగా ఓపెనింగ్ ఆఫర్ కింద మేము అండి సో అందరికీ రీజనబుల్ ప్రైసెస్ ఇస్తాం అంతేకాకుండా అడిషనల్ గా టెన్ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తాం ఫస్ట్ వన్ వీక్లో వచ్చి పర్చేజ్ చేసే వాళ్ళు అక్కడ ఇక్కడ మనమే తయారు చేస్తాము ఇంపోర్టెడ్ చాక్లెట్స్ కూడా ఉంటాయి ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే చాక్లెట్స్ అన్ని హెల్తీగా ఉంటాయి చాలా వరకు మీకు డ్రై ఫ్రూట్స్ తయారు చేయబడి కానివ్వండి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు అనేటట్టు చాలా వైడ్ రేంజ్ ఆఫ్ చాక్లెట్స్ ఉంటాయి మోర్ దెన్ హండ్రెడ్ వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఉంటాయి షుగర్ పేషెంట్స్ డయాబెటిక్ వాళ్ళు కూడా తినగలిగే స్వీట్స్ కూడా ఉంటాయి మన దగ్గర బేసిక్గా అన్ని కేటగిరీస్ కవర్ చేస్తున్నాం ఫస్ట్ రెస్టారెంట్ రెస్టారెంట్లో ప్యూర్ వెజ్ మీల్స్ అంటే మనం పాతకాలం నుంచి పద్ధతిగా సాంప్రదాయంగా ఇంట్లో వండుకునే వంటలన్నీ ఎవరికైనా మిస్ అవుతున్నాము తినాలి అనిపిస్తే ప్యూర్ వెజ్ ఇక్కడికి వచ్చి తినొచ్చండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మొదలు పెట్టుకొని మధ్యాహ్నం లంచ్ సాయంత్రం స్నాక్స్ నైట్ డిన్నర్ అన్ని హెల్తీగా హైజనిక్గా ఫస్ట్ కేటగిరీ అది సెకండ్ బేకరీ బేకరీలో మీకు కేక్స్ బయట మైదా పిండితో తయారు చేస్తే మేము గోధుమ పిండితో కూడా తయారు చేస్తాం మిగతా ఐటమ్స్ లేకుండా హెల్తీగా కేక్స్ చేస్తాం అది కూడా ఎనీ మోడల్ ఏ మోడల్ కావాలన్నా ఫోటో ప్రింట్ కేక్స్ కానివ్వండి కూల్ కేక్స్ కామినట్ కేక్స్ అన్ని రకాలు తయారు చేస్తాం నెక్స్ట్ థర్డ్ కేటగిరీ స్వీట్స్ స్వీట్స్లో మీకు ఎక్కడెక్కడ సిగ్నేచర్ స్వీట్స్ అంటారు కదా పలానా ఏరియాలో ఇది ఫేమస్ అంటే అక్కడ నుంచి కూడా తెప్పించాం ఫర్ ఎగ్జాంపుల్ మందసా నుంచి పాలకో అక్కడ ఫేమస్ కాబట్టి అక్కడ నుంచి తెప్పించాం ఆత్రేయపురం నుంచి కూతరేపురం అలా ఇండియా వైపు ఎక్కడెక్కడ ఏమి ఫేమస్ స్వీట్స్ ఉన్నాయి ఇండియా కాకుండా ఇంటర్నేషనల్ స్వీట్స్ కూడా ఉన్నాయి బక్లావాస్ లాగా అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ కూడా తినగలిగేటట్టు మేమే సొంతంగా మ్యానుఫ్యాక్చర్ చేసి డయాబెటిక్ వాళ్ళకి షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా తయారు చేస్తాం లాస్ట్ కేటగిరీ డ్రై ఫ్రూట్స్ గుంటూరులో ఫస్ట్ అండి ఇంకా బ్రాంచెస్ ఎక్కడైనా బేసిక్గా హోల్సేల్ డీల్ చేస్తామండి ఇండియా వైడ్ మాకు రీసేలర్స్ ఉన్నారు ఇప్పుడు ఫస్ట్ గుంటూరులో రీటైల్ బ్రాంచ్ ఇది ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం ఈ రకంగా రెస్టారెంట్ని కూడా యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్లో మీకు మోర్ దాన్ టూ హండ్రెడ్ వెరైటీస్ ఉంటాయి ఏ రకమైన డ్రై ఫ్రూట్ కావాలన్నా ఇక్కడికి వచ్చి మీరు పర్చేజ్ చేయొచ్చు అంతేకాకుండా వాటితో కూడా ఫ్లేవర్స్ తయారు చేస్తాం లైక్ మసాలా సైల్ని యాడ్ చేసి స్నాకీ వెరైటీ లాగా కూడా తయారు చేస్తాం పార్టీస్ వాటికి ఏమన్న ప్రైవేట్ చేగలుతారు మేడం మీరు కేటరింగ్ పార్టీ గానీ మ్యారేజెస్ గానీ వెడ్డింగ్స్ ఎంగేజ్‌మెంట్స్ రిటర్న్ గిఫ్ట్స్ కావాలన్నా మీరు ఫ్లవర్ తో బొక్కే తీసుకులేతే వెంటనే పడేస్తారు ఎవరైనా అంతే కదా అట్లా కాక నేను డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్ తో బొక్కేస్ కూడా తయారు చేస్తాం మీరు ఒకసారి కవర్ చేస్తే మీకు అర్థం అవుతాయి మేడం మీరే చెప్పండి మీరు మీరు ఆల్్రెడీ బయట కంపేర్ చేసి ఉంటారగా మీకు ఇక్కడ కూడా అర్థం అవుతుంది అంతేకాక రెగ్యులర్ కస్టమర్స్ కి ఇంకా క్యాష్ బ్యాక్ లాంటివి అంటే మాకు రెగ్యులర్ గా పర్చేజ్ చేసే కస్టమర్

క్వాలిటీ ఆఫ్ కేక్స్ కానీ మీరందరూ టేస్ట్ చేస్తే మీకు అర్థమైపోతుంది చిన్నపిల్లలు కూడా తినచ్చు అడ్రస్ లాడ్ సెంటర్ పక్కన అరెండ్ పాయింట్ పదహారు లైన్లో మీరు రైల్లోకి వచ్చిన వెంటనే రైట్ సైడ్ కనపడుతుంది స్వాగతం